నమస్తే and welcome to story board. సరిగ్గా 5 ఏళ్ల కిందట సార్వత్రిక ఎన్నికల్లో Modi కి ఉత్తరాదిన ఓ 10 రాష్ట్రాలు బ్రహ్మరథం పట్టాయి. ఆ 10 రాష్ట్రాలు లేకపోతే Modi ప్రభంజనమే లేదు. ఒక రకంగా చెప్పాలంటే Modi ని గెలిపించింది, మ్యాజిక్ ఫిగర్ దాటిన మెజారిటీ సాధించింది ఆ రాష్ట్రాలతోనే. కానీ ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఆ రాష్ట్రాలు మళ్ళీ Modi ని ఆదరిస్తాయా? ఆయనకు ఓటేసి అందలం ఎక్కిస్తాయా?
2014లో Modi కి బ్రహ్మరథం పట్టింది ఆ రాష్ట్రాలే. గతేడాది ఎన్నికల్లో తిరస్కరించింది ఆ రాష్ట్రాలే. మరిప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది? పొత్తుల కత్తులు దాటి Modi నెగ్గుకురాగలరా? ఆ 10 రాష్ట్రాల్లో Modi హవా కొనసాగుతుందా?
बार तालियों से अभिनंदन होना चाहिए।
Modi Modi అంటూ గత సార్వత్రిక ఎన్నికల్లో దేశవ్యాప్తంగా Modi ని నెత్తిన పెట్టుకున్నారు. ఉత్తరాదిన Modi ప్రభంజనానికి కాంగ్రెస్ లాంటి జాతీయ పార్టీలతో పాటు అక్కడున్న ప్రాంతీయ పార్టీలు కూడా కుప్పకూలిపోయాయి. దశాబ్దాల పాటు రాష్ట్రాల్ని ఏలిన పార్టీలు కూడా Modi దెబ్బకి విలవిల్లాడిపోయాయి. 2014 సార్వత్రిక ఎన్నికల్లో 282 సీట్లు సాధించి బీజేపీ జయకేతనం ఎగరేసింది. 1984 తర్వాత దేశంలో ప్రతి సార్వత్రిక ఎన్నికల్లోనూ ఏ జాతీయ పార్టీకి ఇంత భారీ మెజారిటీ రాలేదు. ఒక్క బీజేపీయే మ్యాజిక్ ఫిగర్ దక్కించుకుని చరిత్రను తిరగరాసింది. ఆపై 50కి పైగా ప్రాంతీయ పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమిగా అధికారపీఠమెక్కింది. ఆ ఎన్నికల్లో Modi ప్రధాన విజయానికి మూల కారణం ఓ 10 రాష్ట్రాలు మాత్రమే. అందులో ముందుగా చెప్పుకోవాల్సింది ఉత్తరప్రదేశ్ గురించే. ఎందుకంటే ఆ ఒక్క రాష్ట్రమే Modi ని ప్రధానిగా నిలబెట్టింది. ఆ ఒక్క రాష్ట్రమే బీజేపీకి తిరుగులేని మెజారిటీని కట్టబెట్టింది. ఆ ఒక్క రాష్ట్రమే బీజేపీ మ్యాజిక్ ఫిగర్కి దగ్గరయ్యేలా చేసింది. ఎందుకంటే ఆ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా Modi 282 సీట్లు దక్కించుకున్నారు. వాటిలో 72 సీట్లు ఒక్క ఉత్తరప్రదేశ్లో గెలిచినవే. ఇవి దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో సాధించిన సీట్లలో నాలుగో వంతు. సార్వత్రిక ఎన్నికల్లో Modi కింత భారీ విజయం సాధ్యమైందంటే అది కేవలం ఉత్తరప్రదేశ్ ఒక్కదాని వల్లే. 2014లో బీజేపీ గెలిచిన ప్రతి నలుగురు ఎంపీల్లో ఒకరు ఉత్తరప్రదేశ్ నుంచే గెలిచినవారు. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇప్పటివరకు ఉత్తరప్రదేశ్లో ఏ ఒక్క పార్టీకి ఇంత భారీ మెజారిటీ రాలేదు. ఈ ఎన్నికల్లో Modi మళ్లీ పీఠమెక్కాలంటే యూపీ ప్రజలు ఒక్కరి ఆశీర్వాదం ఉంటే చాలు, Modi మళ్లీ ప్రధానైపోయినట్లే. గత సార్వత్రికంలో Modi ప్రభంజనానికి కారణమైన ప్రధాన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అయితే ఆ ఒక్క రాష్ట్రంతో పాటు మరో 9 రాష్ట్రాలు కూడా Modi కి బ్రహ్మరథం పట్టాయి. దేశవ్యాప్తంగా Modi గెలిచిన సీట్లలో 80% సీట్లు ఈ 10 రాష్ట్రాల నుంచే వచ్చాయి. 2014 ఎన్నికల్లో దేశవ్యాప్తంగా Modi 282 స్థానాలు గెలుచుకుంటే ఈ 10 రాష్ట్రాల్లోనే 228 స్థానాలు వచ్చాయి. అంటే మిగిలిన 19 రాష్ట్రాల్లో Modi గెలిచిన లోక్సభ సీట్లు కేవలం 54 మాత్రమే. సగటున లెక్కేస్తే మళ్లీ ఈ 10 రాష్ట్రాల్లో Modi హవా ఇలాగే కొనసాగి మిగిలిన 19 రాష్ట్రాల్లో ఒక్కో రాష్ట్రంలో 3 ఎంపీ సీట్లు గెలిస్తే చాలు, Modi ఎవరి అండా లేకుండా మళ్లీ ప్రధాని పీఠం ఎక్కేయొచ్చు. ఉత్తరాదిన కమలనాథులకు కీలకంగా ఉన్న ఆ 10 రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హర్యానాలు. ఈ 10 రాష్ట్రాల్లో మొత్తం 288 లోక్సభ సీట్లున్నాయి. వాటిలో గత ఎన్నికల్లో 228 సీట్లు బీజేపీ గెలుచుకుంది. గుజరాత్, రాజస్థాన్, ఉత్తరాఖండ్ 3 రాష్ట్రాల్లోనూ బీజేపీ క్లీన్ స్వీప్ చేసేసింది. ఇక మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్లలో ఏకంగా 90% పైగా ఎంపీ సీట్లలో కాషాయ జెండా ఎగరేసింది. హర్యానా, బీహార్, మహారాష్ట్రలో కూడా అదే స్థాయిలో దూసుకెళ్లింది. నిజానికి బీజేపీ గతంలో చేసినట్లుగానే వ్యూహాత్మకంగా ఈ 10 రాష్ట్రాల్లో ప్రచారం చేసుకుని ఆనాటి విజయం సాధిస్తే చాలు, ఇక బీజేపీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే అవునని మాత్రం సమాధానం రావడం లేదు. 5 ఏళ్ల కిందట Modi వేరు, ఇప్పుడు Modi వేరు. 5 ఏళ్ల కిందటున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. 5 ఏళ్ల కిందట ప్రజల అభిప్రాయాలు, ఆలోచనలు వేరు, ఇప్పుడు ప్రజల అభిప్రాయాలు, ఆలోచనలు వేరు. గత ఎన్నికల్లో Modi అంటే ప్రజల్లో ఓ నమ్మకం ఉండేది. Modi గెలిస్తే ఏదో అద్భుతం జరిగిపోతుందని, ఆయన చెప్పినట్లు అచ్చేదినొచ్చేస్తాయని, విదేశాల్లో మూలుగుతోన్న బ్లాక్ మనీ వెనక్కొచ్చేస్తుందని, తమ అకౌంట్లలో డబ్బుల వర్షం కురుస్తుందని ఇలా ఎన్నో కలలు కన్నారు. 2 దశాబ్దాల పాటు గుజరాత్ ముఖ్యమంత్రిగా Modi చేసిన అభివృద్ధిని చూసి దాన్ని నమ్మి ఓట్లేశారు. ఆ ఎన్నికల్లో Modi ని అంతలా ప్రజలు విశ్వసించడానికి కారణం గుజరాత్లో ఆయన చేసిన అభివృద్ధే. కానీ అదే Modi ప్రధానిగా గత 5 ఏళ్లలో తీసుకున్న నిర్ణయాలు మాత్రం ప్రజల ఆలోచనల్లో మార్పుకు కారణమయ్యాయి. Modi పీఠమెక్కిన మొదటి 2 ఏళ్లలో దాదాపు ప్రపంచాన్నే చుట్టొచ్చేశారు. దేశ చరిత్రలో ఏ ప్రధాని తిరగనన్ని దేశాలు తిరిగారు. గడిచిన 5 ఏళ్లలో 41 విదేశీ పర్యటనలకు వెళ్లిన Modi మొత్తంగా 59 దేశాలు చుట్టేశారు. ఇక చైనా, అమెరికాలు 5 సార్లు వెళ్ళొచ్చారు. తొలినాళ్లలో Modi ని విదేశీ ప్రధాని అంటూ విపక్షాలు విమర్శించినా ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. స్వచ్ఛ భారత్ అంటూ చీపురు పట్టుకుంటే ఇది మంచి కోసమే అనుకున్నారు. కానీ 2016 నవంబర్ 8 తర్వాత అసలు Modi అంటే ఏంటో ప్రజలకు బాగా అర్థమైంది. ఆనాటి రాత్రి ఒక్క మాటతో నోట్లన్నీ రద్దు చేసిన ప్రధాని నిర్ణయం దేశ ఆర్థిక వ్యవస్థనే కుదిపేసింది. ఆ దెబ్బతో ఇండియన్ ఎకానమీ ఒక్కసారిగా కుదేలైపోయింది. లక్షల కోట్ల రూపాయల అసంఘటిత రంగం దెబ్బతింది. వేల కోట్లు ఆవిరైపోయాయి. కోట్లలో ఉద్యోగాలు దూరమయ్యాయి. మొత్తం ఆర్థిక వృద్ధే మందగించింది. నోట్ల రద్దు భారాన్ని భరిస్తోన్న ఆ దెబ్బ నుంచి ప్రజలు కోలుకుంటోన్న తరుణంలో జీఎస్టీని తీసుకొచ్చి మరింత భారం మోపారు. నిజానికి జీఎస్టీ వల్ల అంతర్జాతీయ వర్తక వాణిజ్యాలు, విదేశీ పెట్టుబడులు సాధనలో ఎన్నో మంచి ప్రయోజనాలున్నా ప్రజలకు, వ్యాపారస్తులకు మాత్రం ఇది భారంగానే పరిణమించింది. జీఎస్టీ భారాన్ని మొయ్యలేకపోతున్నామని ప్రజలు, వ్యాపారులు రోడ్డెక్కారు. జీఎస్టీ ఒక్కటే కాదు, Modi హయాంలో దేశంలో జరిగిన ఉగ్రదాడులు కూడా ఆయన మీద నమ్మకాన్ని సడలేలా చేశాయి.
ఉడి, పఠాన్కోట్, పుల్వామా దాడుల తర్వాత Modi ని ఎవరూ ధీరోదాత్త ప్రధానిగా చూడ్డం లేదు. ఇక గడిచిన 5 ఏళ్లలో Modi అమలు చేసిన కార్యక్రమాలు, తీసుకున్న నిర్ణయాలు, రాజకీయంగా వేసిన ఎత్తుగడలు అన్నీ కలిసి Modi కి వ్యతిరేకంగా మారాయని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు. అంటే గత ఎన్నికల్లో ఆ 10 రాష్ట్రాల్లో సాధించిన విజయాన్ని మళ్లీ ఈ ఎన్నికల్లో సాధించగలరా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం చెప్పడం కష్టమే. ఎందుకంటే అప్పుడు Modi వేరు, ఇప్పుడు Modi వేరు. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. అప్పుడు రాజకీయాలు వేరు, ఇప్పుడున్న రాజకీయాలు వేరు.
గత ఎన్నికల్లో Modi ని ఈ 10 రాష్ట్రాలు ఆకాశానికి ఎత్తేశాయి సరే, కానీ ఇప్పుడు Modi పరిస్థితి ఇక్కడ ఎలా ఉంది? ఈ 10 రాష్ట్రాల్లో అన్నీ Modi కి అనుకూలంగా ఉన్నాయా? ఈ 10ఇంటిలో అతి కీలకమైన ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ల్లో కాషాయ దళం పరిస్థితి ఎలా ఉంది? గతంలో గెలిచినన్ని సీట్లు ఈ 4 రాష్ట్రాల్లోనూ ఇప్పుడు గెలుచుకోవటం సాధ్యమేనా?
2014 ఎన్నికల్లో బీజేపీ టార్గెట్ 272 సీట్లు మాత్రమే. కానీ ఆ తర్వాత గెలిచిన సీట్లు చూసి 2019 ఎన్నికల్లో 350 సీట్లు గెలుచుకోవాలని Modi షా ద్వయం టార్గెట్ పెట్టుకుంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. 2014 ఎన్నికల తర్వాత 2 ఏళ్ల పాటు అన్ని అసెంబ్లీ ఎన్నికల్లోనూ Modi హవాయే నడిచింది. నోట్ల రద్దు లాంటి పెద్ద నిర్ణయం తర్వాత యూపీలో జరిగిన ఎన్నికల్లో కూడా ఏకంగా ఆ రాష్ట్ర చరిత్రలో లేనంత మెజారిటీ సాధించి అధికారపీఠం ఎక్కింది. అప్పటి వరకు గోరఖ్పూర్ ఎంపీగా ఉన్న యోగి ఆదిత్యనాథ్ను తీసుకొచ్చి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టింది. యూపీలో తమకొచ్చిన మెజారిటీ చూసి అంచనాలు పెంచేసుకుంది. కానీ ఇప్పుడు యూపీలోనే కాదు, దేశంలో కూడా ఎక్కడా ఆ పరిస్థితి లేదు. 2017 వరకు Modi ఏం చేసినా చెల్లింది. కానీ 2018 తొలినాటి నుంచి ఇప్పటి వరకు Modi కి అంతా ఎదురుగాలే వీస్తోంది. ఆ ఏడాది యూపీలో జరిగిన ఉప ఎన్నికల్లో గోరఖ్పూర్, ఫుల్పురా స్థానాల్లో బీజేపీ ఘోర ఓటమి పాలైంది. నిజానికి గోరఖ్పూర్ అన్నది 3.5 దశాబ్దాలుగా బీజేపీ స్థానం. అలాంటి స్థానంలో బీజేపీ ఓటమి పాలైంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోయింది. అదొక్కటే కాదు, ఫుల్పురాతో సహా మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్ అన్ని ఉప ఎన్నికల్లోనూ బీజేపీ ఓటమి పాలవుతూ వస్తోంది. 2014లో ఏ రాష్ట్రాలైతే Modi కి బ్రహ్మరథం పట్టాయో ఆ రాష్ట్రాల్లోనే ఇప్పుడు ఎదురుగాలి వీస్తోంది. దానికి గోరఖ్పూర్ ఓటమితోనే బీజాలు పడ్డాయి. ఆ ఎన్నికల్లో యూపీలో బద్ధశత్రువులైన ఎస్పీ, బీఎస్పీలు కలిసికట్టుగా బరిలోకి దిగాయి. 25 ఏళ్ల కిందట ఇలా రెండు పార్టీలు కలిసి పోటీ చేసి విజయం సాధించాయి. మళ్లీ ఇప్పుడు అఖిలేష్, మాయావతి కాంబినేషన్లో కమలనాథులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ కూడా ఈ కూటమిలో ఉన్నా తాజాగా వ్యూహాలన్నీ మారిపోయాయి. ఈ ఎన్నికల్లో యూపీలో ఎస్పీ, బీఎస్పీలు కలిసి బరిలోకి దిగుతున్నాయి. అంటే ఆ రెండు పార్టీలకున్న ఓటు బ్యాంకులు ఒక్కటైతే అది బీజేపీకి తీవ్రమైన ఇబ్బంది.
అందుకే యూపీలో ఎలా నెగ్గుకురావాలా అని మల్లగుల్లాలు పడుతోంది. ఇదొక్కటే కాదు, యూపీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా బలపడి మరింత దృఢంగా పాతుకుపోతోంది. అంటే బీజేపీకి ఇక్కడ గట్టి పోటీయే ఎదురవుతుంది. ఇలా రాజకీయ వ్యతిరేకతే కాదు, యూపీ ప్రజల నుంచి కూడా బీజేపీ మీద వ్యతిరేకత వ్యక్తమవుతోంది. నోట్ల రద్దు, జీఎస్టీలతో దీర్ఘకాలిక ప్రయోజనాలుంటాయని Modi పదే పదే చెప్పుకొస్తోన్నా 2 ఏళ్ల వరకు ఆ ప్రయోజనాల్లో ఒక్కటీ నెరవేరలేదు. పైపెచ్చు పెరిగిన పన్నుల భారం కూడా ప్రజల ఆలోచనల్ని మార్చేస్తూ వస్తోంది. ఇంకో పక్క బీఎస్పీ, ఎస్పీలు కలిసి వ్యూహాత్మక ప్రచారం మొదలుపెట్టేశాయి. యూపీలో నాయకుల మీద జరిగిన సిబిఐ దాడుల్ని కూడా అక్కడి పార్టీలు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూపీలో Modi, షా వ్యూహాత్మకంగా ముందుకెళ్లకపోతే నెగ్గుకు రావడం కష్టమే. ఈ ఎన్నికల్లో ఎస్పీ, బీఎస్పీలు చెరో 38 స్థానాల్లో బరిలోకి దిగుతున్నాయి. మిగిలిన సీట్లలో 2 అజిత్ సింగ్ పార్టీ, మరో 2 సీట్లు సోనియా, రాహుల్ పోటీ చేసే స్థానాలు వదిలేశాయి. అంటే అక్కడ కూడా బీజేపీని ఓడించేందుకు ఇలా వ్యూహాత్మకంగా వ్యవహరించాయని అర్థం. ఇక కాంగ్రెస్ కూడా ఇప్పుడు ప్రచార బాధ్యతల్ని ప్రియాంక గాంధీకి అప్పగించడమే కాదు, స్టార్ క్యాంపెయినర్గా ఆమెను యూపీ ప్రచార బరిలోకి దించాయి. ఈ పరిణామాలన్నీ యూపీలో ఉన్న బీజేపీ ఓటు బ్యాంకును దెబ్బతీయడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఎక్కువ పార్టీలు బరిలోకి దిగితే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుందని ఆలోచిస్తోన్న గోరఖ్పూర్ ఫలితమే సార్వత్రికంలోనూ రిపీట్ అవుతుందన్న భయం వారికి లోలోపలే ఉంది. గత ఎన్నికల్లో యూపీలో అమిత్ షా వ్యూహాత్మకంగా డార్క్ ఏరియా స్ట్రాటజీతో Modi గురించి విస్తృతంగా ప్రచారం చేశారు. అప్పటి వరకు యూపీలో ఉన్న మిగిలిన పార్టీల కన్నా Modi ఎందుకు బెటరో ప్రచారం చేశారు. అది నమ్మే యూపీ ప్రజలు బీజేపీకి ఓటేశారు. కానీ ఈ 5 ఏళ్లలో Modi యూపీకేమీ చేయలేదన్న అపప్రథ భారీగా మూటగట్టుకున్నారు. కనీసం తాను ప్రాతినిధ్యం వహిస్తోన్న వారణాసిలో గంగా ప్రక్షాళన కూడా పూర్తి చేయలేకపోయారు. ఇవన్నీ దాటుకుని సరికొత్తగా Modi, షాలు ప్రచారం చేస్తే తప్ప మరోసారి ఈ సార్వత్రిక ఎన్నికల్లో యూపీ మ్యాజిక్ రిపీట్ అవ్వదు. యూపీ ఒక్కటే కాదు, బీజేపీకి కంచుకోటలుగా ఉన్న 3 రాష్ట్రాల్లోనూ కాషాయ జెండా వెలవెలబోయింది. గతేడాది జరిగిన 5 రాష్ట్రాల ఎన్నికల్లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లలో బీజేపీ ఘోరంగా ఓడిపోయింది. కాంగ్రెస్ ముక్త భారత్ అని నినాదం చేసిన Modi కి బీజేపీ కంచుకోటల్లోనే గట్టిగా బుద్ధి చెప్పింది కాంగ్రెస్. ఈ 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ విజయానికి Modi అతి విశ్వాసం కూడా కారణమన్న అభిప్రాయాలు వినిపించాయి. రాజస్థాన్లో ప్రభుత్వ వ్యతిరేకత బీజేపీకి దెబ్బ కొడుతుందని అనుకున్న మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో మాత్రం బీజేపీ ఓడిపోతుందని ఎవరూ అనుకోలేదు. కానీ ఈ 3 రాష్ట్రాల్లోనూ బీజేపీ ఘోర ఓటమికి, కాంగ్రెస్ విజయానికి రాహుల్ ప్రచారమే కారణం. ఎన్నికల ప్రచారంలో ఇక్కడ ప్రాథమిక సమస్యలను దృష్టిలో పెట్టుకుని రాహుల్ ప్రచారం చేశారు. మాన్సర్లో రైతులపై జరిగిన కాల్పులు శివరాజ్ సింగ్ ప్రభుత్వానికి మచ్చతెస్తే, ఛత్తీస్గఢ్లో రైతుల ఆందోళనలు అదే స్థాయిలో చేటు చేశాయి. ఇక రాజస్థాన్లో రైతులు ఏ స్థాయిలో ప్రభుత్వం మీద ఎదురు తిరిగారో అక్కడ జరిగిన ఎన్నో ఘటనలు అద్దం పట్టాయి.
వీటన్నింటికీ ఒకే సమాధానంగా రైతు రుణమాఫీ ప్రకటన చేశారు రాహుల్. దీంతో రైతులు కాంగ్రెస్కి బ్రహ్మరథం పట్టారు. ఈ 3 రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చిన మరుక్షణమే కాంగ్రెస్ రుణమాఫీ చేసింది. తాము అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. మరి దీని ప్రభావం యూపీ సహా మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఉంటే గతెన్నికల్లో బీజేపీ సాధించినన్ని సీట్లు ఇప్పుడు గెలుచుకోవడం కష్టమే అనిపిస్తోంది. అయితే ఇటీవల బడ్జెట్లో Modi ప్రకటించిన రైతులకు ఆర్థిక సాయం వంటివి ఎంతవరకు ప్రజలు విశ్వసించారన్నది ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. వర్తమాన పరిస్థితులు చూస్తుంటే Modi ప్రచారంలో మెరుపులు మెరిపిస్తే తప్ప ఈ 4 రాష్ట్రాల్లో బీజేపీ పూర్వ వైభవం సాధించడం కష్టమే.
ఆ 4 రాష్ట్రాల్లో పరిస్థితి ఇంత దయనీయంగా ఉంటే మరి మిగిలిన 6 రాష్ట్రాల్లో బీజేపీ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది? ఒకప్పుడు చక్రం తిప్పిన బీజేపీ ఇప్పుడేం చేయబోతోంది?
ఆ 4 రాష్ట్రాల్లోనూ Modi ఎదురుగాలి వీస్తోందన్నది కొత్తగా చెప్పుకోవాల్సిన విషయమేం కాదు. 2018లో వచ్చిన ఫలితాలన్నీ అక్కడ బీజేపీ పరిస్థితిని చెప్పకనే చెబుతున్నాయి. ఈ ఎన్నికల ప్రచారంలో ఏదైనా అద్భుతమైన పథకం ప్రకటిస్తే తప్ప Modi మరోసారి గత ప్రభంజనాన్ని కొనసాగించడం కష్టమన్న అభిప్రాయాలున్నాయి. ఎందుకంటే ఆ 4 రాష్ట్రాల్లో పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి గత ఎన్నికల స్థాయి గెలుపు కష్టమనే చెప్పొచ్చు. కానీ మిగిలిన 6 రాష్ట్రాల్లో ప్రస్తుతం బీజేపీ పాలనే కొనసాగుతోన్నా పరిస్థితులు మాత్రం విపక్షాలకు అనుకూలంగా ఉన్నాయి. ఇందులో ముందుగా ప్రస్తావించుకోవాల్సింది బీహార్ గురించే. 2014లో Modi స్పీడుకి మొదటిసారి బ్రేకులేసింది బీహారే. గత సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీతో పాటు ఎల్జేపీ, రాష్ట్రీయ లోక్ సమతా పార్టీలు కలిసి పోటీ చేసి 22 ఎంపీ సీట్లు గెలిచాయి. కానీ కాంగ్రెస్, ఆర్జేడీ, జేడీయూలు సంయుక్తంగా పోటీ చేసి 9 ఎంపీ సీట్లే గెలిచాయి. కానీ 2015 బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే రాజకీయ కూటమి బీజేపీని ఓడించింది. ఈ ఎన్నికల్లో మహాకూటమితో బరిలోకి దిగిన కాంగ్రెస్ కూడా ఈ ఎన్నికల్లో 26 స్థానాలు గెలుచుకుంది. కానీ రెండేళ్లకే ఇక్కడ సీన్ మారిపోయింది. ఓ అర్ధరాత్రి రాజకీయ చక్రం తిప్పిన కమలనాథులు ఆర్జేడీని అధికారపీఠం నుంచి దించేసి జేడీయూతో కలిసి తాము అధికారం పంచుకున్నారు. దీంతో ఇక్కడి రాజకీయమే మారిపోయింది. తాజాగా జేడీయూతో పొత్తు పెట్టుకుని బీజేపీ బరిలోకి దిగుతోంది. జేడీయూతో పొత్తు తమకు మెజారిటీ స్థానాలు అందిస్తుందన్న ధీమాలో ఉంది బీజేపీ. కానీ పరిస్థితులు మాత్రం అందుకు భిన్నంగా ఉన్నాయి. ఇక బీహార్ తర్వాత బీజేపీకి ఆ స్థాయిలో సీట్లు గెలిచిన రాష్ట్రం మహారాష్ట్ర. గత సార్వత్రికంలో 48 ఎంపీ సీట్లకు గాను ఇక్కడ 23 స్థానాల్లో బీజేపీ గెలిచింది. ఆ తర్వాత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో ఏకంగా అధికారమే దక్కించుకుంది. ఇక మిత్రపక్షం శివసేన అప్పట్లో 18 సీట్లు గెలిచింది. ప్రస్తుతానికి ఇక్కడ శివసేనతో పొత్తుంది కాబట్టి తమ విజయం నల్లేరు మీద నడక అని బీజేపీ అనుకుంటోంది. కానీ గత 4 ఏళ్లలో పరిణామాలు బీజేపీ ప్రభావాన్ని తగ్గిస్తూ వచ్చాయి. ముఖ్యంగా రైతుల నిరసనలతో మహారాష్ట్ర అట్టుడికింది. విదర్భలో రైతుల ఆత్మహత్యలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారాయి. ఇవన్నీ ఇక్కడ బీజేపీ సీట్లకు ఎసరు పెడితే పరిస్థితి ఏంటన్నదే సర్వత్రా వినిపిస్తోన్న అభిప్రాయం. మరి కమలనాథులు ఆ అసంతృప్తిని దాటుకుని ఎలా ముందుకెళ్తారో వేచి చూడాల్సిందే.
ఇక అతి కీలకమైన రాష్ట్రం గుజరాత్. Modi సొంత రాష్ట్రంలో తమకు ఎలాంటి ఎదురు ఉండదని కమలనాథులు భావిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడున్న 25 ఎంపీ సీట్లు బీజేపీయే గెలుచుకుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అన్నదే పెద్ద సందేహం. ఎందుకంటే 2017 గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో Modi విశ్వ ప్రయత్నాలు చేస్తే కానీ గెలవలేకపోయారు. ఎంత ప్రయత్నించినా సెంచరీ మాత్రం కొట్టలేకపోయారు. ఈ ఎన్నికల ఫలితాల ముందు కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న రాహుల్ గాంధీ గుజరాత్లోనే Modi ని ఢీకొట్టాడు. నిజంగా Modi సొంత రాష్ట్రంలో విజయం కోసం ఎంత ఆపసోపాలు పడ్డారో దేశమంతా చూసింది. ఇక ఇప్పుడు పరిస్థితి మరింత కఠినంగా మారింది. తాజాగా గుజరాత్లో హార్దిక్ పటేల్ కూడా కాంగ్రెస్లో చేరారు. దీంతో బీజేపీకి అనుకూలంగా ఉన్న పటేళ్ల వర్గం అంతా ఈ ఎన్నికల్లో తమను ఆదరిస్తుందా అంటే అనుమానంగానే కనిపిస్తోంది. ఇక ఉత్తరాఖండ్లో కూడా గత ఎన్నికల్లో ప్రభంజనం సృష్టించినా ఆ తర్వాత అక్కడ రాజకీయాల్లో వేలుపెట్టి సుప్రీంకోర్టుతో చీవాట్లు పెట్టించుకున్నారు కమలనాథులు. ఇది ఆ పార్టీ ప్రభావాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. మరి ఆ ప్రభావం ఈ ఎన్నికల్లో కూడా ఉంటుందన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఇక జార్ఖండ్లో కూడా బీజేపీకి గతంలో కన్నా సీట్లు తగ్గొచ్చన్నది చాలామంది అభిప్రాయం. ఇక హర్యానాలో కూడా బీజేపీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఈ 10 రాష్ట్రాల్లోనూ బీజేపీ పరిస్థితి గత ఎన్నికల్లో ఉన్నట్టుగా లేదు. అంటే ఈ ఎన్నికల్లో బీజేపీ ఇక్కడ మరోసారి తమ ప్రభావాన్ని నిలబెట్టుకోకపోతే మళ్లీ Modi సునాయాసంగా సొంత బలంతో నెగ్గుకురావడం కష్టమే. అయితే తొలినాళ్లలో సంస్కరణల పేరుతో Modi కాస్త కఠినంగా వ్యవహరించినా ఎన్నికల ముందు మాత్రం దానకర్ణుళ్లా మారిపోయారన్నది ఎవరూ కాదనలేని అంశం. ఎందుకంటే ఇటీవల Modi తీసుకొచ్చిన ఈబీసీ చట్టం దేశంలో ఉన్న అగ్రవర్ణాలందరికీ గాలమేసింది. 5 రోజుల్లో ఈ బిల్లు కాస్త చట్టంగా మారిపోవడం, వారం తిరిగేసరికి దేశవ్యాప్తంగా ఉన్న 90 అగ్రవర్ణాలంతా రిజర్వేషన్ల పరిధిలోకి వచ్చేయడం Modi కి కలిసొస్తుందని అంతా అనుకుంటున్నారు. ఇక ఈ ఏడాది బడ్జెట్లో తీసుకున్న నిర్ణయాలు, రైతులకు ఆర్థిక సాయం, ఉద్యోగులకు 5 లక్షల వరకు పన్ను లేకపోవడం, ఇవన్నీ బీజేపీకి అనుకూల ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఇక తాజాగా పాకిస్తాన్ మీద చేసిన సర్జికల్ స్ట్రైక్స్ కూడా Modi కి వరంగా మారతాయన్నది బీజేపీ నేతల ఆలోచన. కానీ గత సార్వత్రికం కన్నా వ్యూహాత్మకంగా పగడ్బందీగా ఎన్నికల ప్రచారం చేస్తే తప్ప Modi ఆశలు నెరవేరే పరిస్థితి కనిపించడం లేదు. కానీ ఇవన్నీ ఎంతవరకు వర్కౌట్ అవుతాయన్నది తెలియాలంటే మే 23 వరకు ఆగాల్సిందే.
ఇది వాటి StoryBoard. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.